హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aruna Girish and vlogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేనైతే ఈరోజు పచ్చి పులుసు అనేది చేస్తున్నాను. ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు చేసుకునేకి ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే చింతపండుని అయితే నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఇంత బాగా ఫ్రై చేసుకోవాలండి. చిన్నగా ఒక పిక్ అయితే తీసాను వీడియో. మా అబ్బాయి అయితే ఏడుస్తూ ఉన్నాడండి. నైట్ అయితే డిన్నర్ అండి, ఇది ఫ్రైడే నైట్ డిన్నరు. చూడండి, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకునేయాలి. మనం చింతపండు అయితే నానబెట్టుకుంటాం కదా, అదైతే కొంచెం బాగా మ్యాష్ చేసుకోవాలి, బాగా పిసుక్కోవాలి. తర్వాత ఇందులో అయితే వేసేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే వేసేసుకోవాలి. చూడండి, కొంచెం మనము వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ పులుపు ఎక్కువగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ అయితే కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు అయితే కూడా వేసేసుకున్నాను. పసుపు వేసుకొని చూడండి, ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుంటాం కదా, బాగా ఉడకాలి. పక్కన కూడా రైస్ అయితే పెట్టుకునేసాము. ఇందులోకైతే శనగ్గింజలు పొడి అంటామండి మేము. మీరు ఏం వేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మేము శనగ్గింజలు అనేది వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటాము. ఇందులో అయితే అదైతే వేసుకున్నాను. బాగా కొంచెం దగ్గర పడినాక చిక్కగా ఉడుకుతుందండి. చింతపండు అనేది ఉడికినాక తర్వాత అయితే మనం శనగ్గింజల పొడి అనేది వేసుకోవాలి. చూడండి, బాగా దగ్గర పడినట్టు బాగా చూడండి, దగ్గరకు వచ్చినట్టు మనం బాగా ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకునేవాలి. చూడండి, బాగా కలుపుకుంటూ ఉన్నాను. చాలా అయితే చేయలేదండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఈజీగా ఉంటుందండి చేసుకునేకి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూడండి, నైట్ అయితే కూర్చొని తింటున్నామండి అందరూ, రైస్ పెట్టుకొని పెరుగు. చూడండి, అన్నము పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. నైట్ అయితే కూర్చొని తినేసామండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.